జై వాల్మీకి, జై వాల్మీకి. అమిలినేని సురేంద్రబాబు సార్ నాయకత్వం.
గౌరవనీయులు మన కళ్యాణదుర్గం శాసనసభ్యులైనటువంటి మన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు రావడం మాకెంతో, మా గ్రామస్తులకు ఎంతో గర్వకారణము. గతంలో కూడా మా గ్రామానికి వచ్చి సందర్శించినప్పుడు మా గ్రామంలో అనాథలైనటువంటి తండ్రి చనిపోయి అనాథలైనటువంటి ఇద్దరు పిల్లలను ఓ పాప బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న అంత ఖర్చు కూడా భరించి వారి భవిష్యత్తు కోసం ఆ పాపను అనంతపురం కాలేజీలో చేర్చడం జరిగినది. మరియు ఒక పాప నర్సింగ్ చేస్తుంటే కూడా ఆ పాపను కూడా తన సొంత ఖర్చులతో ఆ పాపను కూడా అనంతపురం నర్సింగ్ కాలేజీలో చేర్చడం జరిగినది. మరియు ఒక తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఇద్దరు ఉంటే కూడా కళ్యాణదుర్గం ప్రైవేట్ స్కూల్లో సారు అనుమతితో అక్కడ చేర్చడం కూడా జరిగినది. ఇంత నిస్వార్థంతో మాకు పనిచేసి ఇంత దయాద్ర హృదయ ఎమ్మెల్యే గారు మాకు రావడం కూడా ఎంతో గర్వకారణమని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. వారు భవిష్యత్తులో కూడా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ మా యొక్క వాల్మీకి స్వామి సాక్షిగా వారిని కోరుకుంటున్నాం.
ఉన్నారా పిల్లలు?
వాల్మీకి విగ్రహం సార్.
7th class. తల్లి కూడా లేదు. ఏదైనా మంచి దాంట్లో చూసి ఇప్పించి అదే ఈ బాబు గుడ్డలు అన్నీ ఏర్పాటు చేసి ఉండేటట్టు చూడండి. ఏదే బాగుంటుంది చూడండి. ఎవరితో కనుక్కుంటారు? శైలజతో కనుక్కుంటారా?
వీళ్ళే సార్.
బాగానే పోతున్నారా? ఇంజనీరింగ్ నువ్వా?
కాదు సార్, నర్సింగ్.
నువ్వు ఇంజనీరింగ్, నువ్వు నర్సింగ్, ఇద్దరు చేస్తున్నారు కదా. డిస్కంటిన్యూ చేయలే కదా?
ఫీజు కట్టమంటున్నారు సార్, 15,000.
15,000. నువ్వు నీదేం లేదు.
లేదు, ఎగ్జామ్ ఫీజు అయితే
రాకేష్, అది ఈ 15,000 ఈ అమ్మాయికి ఇచ్చేసి ఫీజు కట్టు. బాగా చదువుకోండి.
ఓకే.
ఎంత అదృష్టం తల్లి మీకు. తల్లిదండ్రులు
మన ఎమ్మెల్యే సార్ గారు మాలాంటి ఎంతో మంది పిల్లలకి చాలా సహాయం చేస్తున్నారు. ఇలాగే సార్ అందరికీ సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ ఎప్పుడు సంతోషంగా ఇలాగే అందరినీ బాగా చూసుకుంటూ ఉండాలనుకుంటున్నాను. Thank you.
మీకేమేమి సాయం చేశాడమ్మా?
మాకు నేను బీటెక్ చదువుతున్నాను. మా నాన్నగారు చనిపోవడం వల్ల సార్ మాకు కాలేజ్ ఫీజు ఫ్రీగాను, తర్వాత మాకు బట్టలు ఎంతో సహాయం చేశారు సార్.
ఆర్థికంగా
Thank you sir.
Sir రుణం ఏ విధంగా తీర్చుకోవాలనుకుంటున్నారు మీరు?
నువ్వు చెప్పమ్మా, నువ్వు ఏం చేస్తావు?
మేము బాగా చదువుకొని సార్ పేరు నిలబెట్టాలని.
నువ్వు చదివి అంతా అయిన తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావు?
సార్ నర్సింగ్ జిఎన్ఎం, నేను నర్సింగ్ జిఎన్ఎం చేస్తున్నాను. సార్ గారే అంత మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా సార్ గారు నా ఫీజు అంతా కట్టి నేను బాగా చదువుకోవాలని బట్టలతో సహా నాకు అన్నీ చేపించారు. Thank you so much sir.
ఇంత సహాయం చేసిన సార్కి మీరు ఏ విధంగా రుణం తీర్చుకోవాలనుకుంటున్నారు?
బాగా చదువుకొని సార్కి మంచి పేరు.
మనం కూడా 10 మందికి సహాయం చేయాల.
మీ పేరు చెప్పాలమ్మ అట్లే, నా పేరు తలారి అని చెప్పాల.
నా పేరు తలారి ఎస్ వనిత, మా నాన్న పేరు కృష్ణయ్య, మా అమ్మ పేరు ఎర్రమ్మ.
నా పేరు ఎస్ వర్ష, మా అమ్మ పేరు ఎర్రమ్మ, మా నాన్న పేరు కృష్ణయ్య.
ఫీజు కట్టడానికి చూడమ్మా, స్వామి ఇప్పుడే ఇచ్చేసాం మీకు 15,000 రూపాయలు. మీరు పోయి సద్వినియోగం చేసుకోవడం.
ఈ సంవత్సరంతో అయిపోతుంది కదా, ఉండలేమ్మా, ఉంది ఉంది ఉంది. ఈ సంవత్సరంతో అయిపోతుంది కదా, అయిపోతుంది కదా ఇంకా.
Thank you.
Right, ఉండలేమ్మా. ఈరోజు కోడిపల్లిలో పర్వదినం. వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ కోసం మేము ఈరోజు ఈస్ట్ కోడిపల్లికి రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా వాల్మీకి జయంతి ఉత్సవాలు మా ప్రాంతమంతా కూడా జరుగుతున్నాయి. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాల్మీకి మహర్షి కాబట్టి ఆయన కొలవడం మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా కొలవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఆ జయంతులు ప్రతి చోట జరుపుకోవడం కూడా చాలా సంతోషకరం. ఏదేమైనా కూడా మన ప్రాంత అభివృద్ధి చెందాలని, కళ్యాణదుర్గ ప్రాంత అభివృద్ధి చెందాలని వాల్మీకిని ప్రార్థించడం జరిగింది. ఏదేమైనా రాబోయే కాలంలో కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. పార్టీలకు అతీతంగా మనం అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే అభివృద్ధికి మనం నోచుకోగలుగుతాం. ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో మన ప్రాంత ప్రజలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళకి ఉన్న జ్ఞానం కానీ చదువు కానీ అన్ని రకాలకు కూడా అభివృద్ధి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చదువు ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఐశ్వర్యం కూడా వస్తుందనేది అందరి భావన. గడిచిన 5 ఏళ్ళు ఏదైతే ఉందో 2019 నుంచి 24 వరకు కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడిదక్కడ ఎక్కడికక్కడ ఆగిపోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఒమ్ము కాకుండా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా అభివృద్ధికి అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.